నమస్కారం, తెలుగు గంగా న్యూస్ కి స్వాగతం. విజయవాడ పశ్చిమ నియోజకవర్గం 12/6/2025 సాయంత్రం కోమలవిలాస్ సెంటర్ లో తెలుగుదేశం పార్టీ 53వ డివిజన్ నూతన అధ్యక్షులు టీవీ మధుసూదన్ రావు, ప్రధాన కార్యదర్శి సయ్యద్ ఇమ్రాన్ ఆధ్వర్యంలో మంచి ప్రభుత్వం వచ్చి ఏడాది పూర్తి చేసుకున్న సందర్భంగా, అలాగే సూపర్ 6 పథకాలు అమలులో భాగంగా 67 లక్షల మందికి తల్లికి వందనం నిధులు విడుదల, డివిజన్ నూతన కార్యవర్గం ఎన్నిక పురస్కరించుకుని ఘనంగా సంబరాలు చేసుకోవడం జరిగింది. ముఖ్య అతిథి తెలుగుదేశం పార్టీ రాష్ట్ర మైనార్టీ సెల్ ప్రధాన కార్యదర్శి మొహమ్మద్ ఫతావుల్లా, నగరాల రాష్ట్ర సాధికారిక సమితి కన్వీనర్ మారుపిళ్ల తిరుమలేష్, రాష్ట్ర టీఎన్టీయూసీ కార్యదర్శి పాల మాధవ గారుల అమూల్యమైన సందేశం ఇచ్చారు. అలాగే డివిజన్ మాజీ అధ్యక్షులు రావూరి సత్యనారాయణ, క్లస్టర్ ఇన్ఛార్జ్ సయ్యద్ కరీముల్లా గారిని సాలువా పూలమాలతో సన్మానించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పీసా చక్రపాణి, విజయలక్ష్మి, రామలక్ష్మి, భక్తవత్సలం, షేక్ సత్తార్, నయీం, పట్నాల హరి, కుంచం శ్రీనివాస్, ఈశ్వర్ సింగ్, శ్రీకాంత్, చంద్రశేఖర్, సూర్యప్రకాష్, రాజశేఖర్, రాయన రాజేష్, పోతిన అశోక్, శంకర్, హరి, సత్యనారాయణ కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.